హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చాలామంది ఎదురు చూస్తున్న మూడో విడత గ్యాస్ సిలిండర్ డబ్బుల గురించి పూర్తి వివరంగా స్పష్టంగా చెప్పబోతున్నాను. ఏ జిల్లాల్లో డబ్బులు పడుతున్నాయి, మీకు వచ్చాయా లేదా అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలి, ఎందరికీ ఇంకా డబ్బులు రాలేదు, ఆ కారణం ఏమిటో అన్నీ క్లియర్గా చెప్తాను. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడు గ్యాస్ సిలిండర్ విషయానికి వస్తే మనందరికీ తెలిసిందే, ప్రభుత్వం చెప్పింది కదా గత ఏడాది మూడో విడత అంటే మూడు గ్యాస్ సిలిండర్లు కూడా పంపిణీ అనేది సబ్సిడీని పూర్తి చేసేస్తామని చెప్పింది. ఇప్పటికే ప్రభుత్వం ఆ మూడో విడత డబ్బులను కూడా విడుదల చేయడం మొదలుపెట్టింది. కానీ కొన్ని రోజుల క్రితం వచ్చిన తుఫాన్ కారణంగా కొంత ఆలస్యం అయితే జరిగింది. ఇప్పుడు మాత్రం ఈ రోజు నుంచి మూడో విడత డబ్బులు క్రమంగా పడటం ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం గుంటూరు, కృష్ణా, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, మన్యం ప్రాంతాల్లో డబ్బులు అయితే పడుతున్నాయండి. సో మిగిలిన జిల్లాలకు కూడా ఈ డబ్బులు ఈ నవంబర్ మొదటి వారం లేదా రెండో వారం లోపు పడే అవకాశం ఉంటుంది. అంటే మనకు నవంబర్ ఏడో తేదీలోపు మ్యాక్సిమం కొంతమందికైనా కూడా పడిపోతాయి. లేదంటే కనుక ఇంకా ఎవరికైతే పడలేదో ఇంకా అప్పటికీ కూడా పడకపోతే కనుక పద్నాలుగో తేదీలోపు అందరికీ పడిపోతాయన్నమాట. సో ముందుగా రెండు విడతలు వచ్చిన వారికి ఈ మూడో విడత ఆటోమేటిక్గా వస్తుంది. సో రెండు విడతలు వచ్చి మూడో విడత సిలిండర్ రాకపోయినా కూడా వెయిట్ చేయండి, కంపల్సరీగా మీకు డబ్బులు అయితే పడిపోతాయి. సో కానీ కొంతమందికి మాత్రం డబ్బులు రాకపోవడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే కనుక ఈకేవైసీ పూర్తి చేయకపోవడం. ఇప్పుడు ఈకేవైసీ అంటే ఏమిటంటే కనుక మీ Aadhaar card, gas book, bank account లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అన్నీ ఒకదానితో ఒకటి లింక్ చేయడం. సో ప్రస్తుతం ప్రభుత్వం ఆధార్ త్రూ పేమెంట్ చేస్తుంది, అంటే ఆధార్ ద్వారా వివరాలు వెరిఫై చేసి డబ్బులు పంపుతుంది. కాబట్టి మీరు ఆధార్ లింక్ చేయకపోతే లేదా తప్పుగా లింక్ చేసి ఉంటే డబ్బులు రాకపోవచ్చు. సో ఇంకా ఒక విషయం, చాలామంది గ్యాస్ డీలర్ దగ్గరికి వరుసగా వెళ్ళి, అంటే గ్యాస్ సిలిండర్ డీలర్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి నేరుగా వెళ్ళి సిలిండర్ అయితే తీసుకుంటున్నారు. సో కొంచెం ఎక్కువ డబ్బులు ఇచ్చైనా సరే, కానీ మీరు అలా తీసుకుంటే గనక ప్రభుత్వం రికార్డులో అది బుక్ అయినట్టు నమోదు కావడం జరగదు. సో ప్రభుత్వం డేటా ఆధారంగా మాత్రమే సబ్సిడీ అయితే ఇస్తుంది. మీరు సీక్రెట్గా సిలిండర్ డబ్బులు పెట్టి కొనుక్కున్నా కూడా మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో అందుకే మీరు తప్పక ఆన్లైన్ లేదా ఫోన్ ద్వారా గ్యాస్ అయితే బుక్ చేసుకోవాలి. బుక్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెబితే డీలర్ యాప్లో అది రిజిస్టర్ అవుతుంది. సో ఇలా రిజిస్టర్ అయిన వాళ్ళకి మాత్రమే వాళ్ళ వివరాలు ప్రభుత్వానికి అయితే వెళ్తాయన్నమాట. సో ఆ తర్వాతే డబ్బులు అకౌంట్లోకి పంపబడతాయి. అందువల్ల ఇక ముందు మీరు ఎప్పుడు కూడా డైరెక్ట్గా తీసుకోకుండా తప్పక బుక్ చేసుకొని సిలిండర్ అనేది తీసుకోండి. సో లేట్ అయినా పర్లేదు, కానీ గ్యాస్ బుక్ చేసుకున్న వారికి మాత్రం ప్రభుత్వం తప్పక డబ్బులు అయితే జమ చేస్తుంది. సో ఈ నవంబర్ లోపే చాలా మందికి డబ్బులు అయితే పడతాయి. సో ఈ నవంబర్తో లాస్ట్ ఈ సిలిండర్ డబ్బులు అయితే మనం బుక్ చేసుకోవాలి. అంటే నవంబర్ లాస్ట్ తర్వాత నుంచి మనకు మళ్ళీ సిలిండర్ బుక్ చేసుకోవడానికి ఉండదు. సో ఎవరైతే ఇంకా మూడో సిలిండర్ బుక్ చేసుకోలేదో వాళ్ళకైతే చెప్తున్నాను. సో బుక్ చేయని వారు నవంబర్ చివరి తేదీలోపు టైం అయితే ఉంది. సో ఆ లోపు బుక్ చేసుకోవాలి. ఇంకా బుక్ చేసుకొని డబ్బులు రాని వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి, వెయిట్ చేయండి. సో ఏడో తేదీలోపు మ్యాక్సిమం పడతాయి, లేదంటే కనుక పద్నాలుగో తేదీలోపు కూడా పడవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.